హలో అండి, ఈరోజు ఓ చేతిలో పారాణి, ఇంకొక చేతిలో కోడిగుడ్డు కూర. ఎంత బాగుందో తెలుసా? నేనైతే ఒకటి చెప్తా అండి, పారాణి కూడా బాగానే కుదిరింది, కానీ కోడిగుడ్డు కూర ఉంది కదా, అది మీరు తప్పకుండా చేసుకోవాలి. ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చెయ్యాలి. కూర గురించి వినాలి అనుకుంటే 2 మినిట్స్ తర్వాత చూడండి. ఇప్పుడైతే ఈ పారాణి, అది కూడా చింతపండు పారాణి చేసుకుందాము. అది కూడా గోరింటాకు లేకుండా, ఎక్కువ కష్టపడకుండా ఈజీ మెథడ్లో ఉండేది. ఇది యూట్యూబ్లో చూసిందేను, ఎప్పుడో చేద్దాం అనుకున్నా, ఈరోజు సడన్గా గుర్తొచ్చింది. అది కూడా ఎందుకంటే మొన్న అల్లం పచ్చడి కోసం తీసి పెట్టిన చింతపండుని, అంటే బయట తీసి పెట్టాను, దాన్ని మళ్ళా డబ్బాలో పెట్టలే, అందుకని కాస్త నీళ్ళ నీళ్ళగా, అంటే ఈ క్లైమేట్ వల్ల ఏమో అలా అయిపోయింది, తడి తడిగా. దాన్ని పడేయడానికి మనసు రావట్లా, పూజ సామాన్లు తోమడానికి అవేమీ లేవు, అందుకని ఇలా పారాణి చేస్తున్నా. స్టార్టింగ్లో నాకు నమ్మకం లేకుండా ఉండింది. ఇప్పుడు ఆ పారాణి పెట్టుకున్న చేతిని చూస్తూ ఈ వీడియోకి ఆడియో ఇస్తున్నా. సో మీరు చూసినట్లుగా ముందుగా మనం కొంచెం చింతపండు, 4-5 లవంగాలు, కొంచెం సోంపు, ఆ తర్వాత మనకు తెలిసిందే కదా టీ పొడి, కాఫీ పొడి కాదు టీ పొడి ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాం. అలా వేసి చింతపండుని బాగా పిసికేసి పొయ్యి మీద ఎక్కిచ్చేసా. ఇక ఇది బాగా ఉడకాలి, అందులో ఉన్న రసాలన్నీ దిగిపోవాలంట నీళ్లలోకి. అందుకని మనం సిమ్లో కాసేపు, మీడియంలో కాసేపు, ఇక దింపేసే ముందు కాస్త హై స్పీడా కాదు కాదు హై మంట, ఎక్కువ మంట మీద కొద్దిసేపు ఉంచేసాము. తర్వాత ఆపేసి పూర్తిగా చల్లారబెట్టేయాలి, అందుకోసమని దాన్ని పక్కన పెట్టేసాం. ఇక అది చల్లారేలోపు ఏదైనా టేస్టీగా చేసుకొని తిందామనుకున్నా, అది తక్కువ టైంలో అయిపోవాలి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోవాలా. అందుకనేసి పాతకాలపు మా ఊర్లో ఎక్కువగా చేసుకొని తినే కోడిగుడ్డు కారం చేద్దామనుకున్నాను. దీని గురించి ఎంత కష్టపడ్డానో తెలుసా అండి. మీరు చూస్తున్నట్టు సింపులే ప్రాసెస్ అయితే. ఎండు మిరపకాయలు, ధనియాలు ఓకే ఇంట్లో ఉంటాయి, వాటిని నూనెలో వేసి కాస్త వేపేసుకోవాలి. ఒకప్పుడు నేనేం చేసేదాన్ని అంటే మిరపకాయలు బాగా మాడాలేమో అనుకునేదాన్ని, కాదు అవి కాస్త ఉబ్బి కొంచెం మంచిగా ఉన్నాయి అని అనిపించినప్పుడు ఆపేస్తే కాస్త ప్యాన్ హీట్కి అవి ఇంకాస్త ఉడుకుతాయి, అంతే చాలు, అంతకంటే నల్లగా వచ్చేయాల్సిన అవసరమే లేదు. దానివల్లనేనేమో టేస్ట్ విపరీతంగా ఉండింది. సో ఇక మిక్సీ జార్లోకి తీసేసుకున్నాం, కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. ఆ తర్వాత ఏం చేసాము, ఉప్పు, ఇలాగా మిక్సీ కొట్టేసాం. మామూలుగా రుబ్బురోల్లో రుబ్బుకుంటే బాగా టేస్ట్ వస్తుంది అంటారు, కానీ ఇలా మిక్సీలో చేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుందండి. ఇక మన క్రియేటివిటీ కదా, ఆకుల్లో నుంచి ఎర్రగడ్డలు చూపించడం అట్లా ఇట్లా. మేమైతే ఎర్రగడ్డలే అంటామమ్మా, ఉల్లిపాయలేం ఎక్కువ అనము. ఉల్లిగడ్డలు అంటే మాత్రం ఆలూలు, అంటే ఉర్లగడ్డని ఉల్లిగడ్డ అనేస్తాము. అందుకనే అనుకుంటా అప్పుడు ఒకసారి జగన్ మాయ కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. సో ఇక మనం కూరలోకి వచ్చేస్తే ఆవాలు, కొత్తిమీర, చాట్ మసాలా, అది ఇది అసలు ఏమీ లేవు, ఎగ్ మసాలా కూడా లేదు. జస్ట్ నూనె వేసాం. నూనె వేడయ్యాక ఆనియన్ వేసుకొని ఆనియన్ని బాగా వేపుకున్నాం, పచ్చి లేకుండా వేపేసి అందులో కాస్త పసుపు, ఆ తర్వాత వెంటనే మనం మిక్సీ చేసుకున్నాం కదా, అందులో కూడా ఎక్కువ ఏం వేసుకోలే, ఎండుమిర్చి, కొన్ని ధనియాలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, అంతే. అంతకంటే ఇంకా అవసరమే లేదు. కొత్తిమీరలు వేయకపోయినా కూడా దాని టేస్ట్కి ఏ లోటు రాదు. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. నేను చాలా వెతికాను యూట్యూబ్లో ఇలాంటి రెసిపీ కోసం, ఇలాంటి కాదు ఈ రెసిపీ కోసమే. ఎందుకంటే నేను చిన్నప్పుడు తిన్నా, తర్వాత మర్చిపోయా, ఎలా చేయాలో గుర్తులేదు. అప్పుడెప్పుడో 2-3 సార్లు చేశాను కానీ మళ్ళీ కొంచెం కన్ఫ్యూజ్ అనమాట. పచ్చి ఆనియన్ వేసి ఉడికించాలా, లేదంటే మిక్సీ చేయాలా, లేదంటే ఎలా అని. అయితే యూట్యూబ్లో ఎక్కడా కనబడకపోయేసరికి ఇక ఇంట్లో వాళ్ళనే అడిగాను. చిన్నప్పుడు మా ఇంటి పక్కన పెద్దమ్మ ఉండేది, ఆవిడ ఏం చేసేదో తెలుసా, నాటు కోడిగుడ్లు ఉంటాయి కదా, వాటిని ఇలాగ చేసేది. ఇప్పుడు ఈ కోడిగుడ్లైనా మనకు ఈ కలర్లో కనిపిస్తున్నాయా? ఆమె చేసినప్పుడు ఎలా ఉండేదో తెలుసా, ఆ కారం అంతా గుడ్డుకు పట్టేసి బాగా కారం రంగులోకి మారిపోయి, అందులోకి అవి చిన్న గుడ్లు కదా, కొంచెం గట్టిగా, లోపలుండేది చాలా టేస్టీగా, అసలు తింటుంటే ఎంత అన్నం తింటున్నామో ఎన్ని గుడ్లు తింటున్నామో తెలిసేది కాదు. అది ఆవిడ ఎప్పుడో ఒకసారి పెట్టే ఆవిడ. ఆ పెద్దమ్మ పేరు నిర్మలమ్మ. ఎండ్రకాయ పులుసు కూడా భలే పెడుతుంది, కానీ అది నాకైతే రాదులేండి. సో మన కూర అయితే అయిపోయింది కదా, అంత లోపల ఈ పారాణి రసం కూడా చల్లారిపోయింది, అందుకని వడకట్టి పక్కకి తీసేసుకున్నాం. ఇదంతా కూడా వేరే దాంట్లో స్టోర్ చేద్దాం. అంతలోపు మనకెంతైతే అవసరమో దాన్ని మాత్రమే పక్కకి తీసుకొని అందులో ఈ కుంకుమ, నేనైతే ఇలాంటి ఈ కలర్ బ్రౌన్ కలర్ వేసా అండి, అందుకని పింక్ కలర్లోకి వచ్చింది. మీరు వీలైతే రెడ్గా ఉంటుంది కదా ఎర్రగా, అదే వాడుకోండి, చాలా బాగా మంచి కలర్ వస్తుంది. సో మీకు ఎంత థిక్నెస్ కావాలో, నేనైతే ఇలా సరిపోతుందిలే, మరీ జారకుండా మరీ గట్టిగా లేకుండా అని ఇలా కలుపుకున్నాను. ఇక మంచి అగ్గిపుల్ల ఒకటి తీసుకొని డిజైన్ వేసేసుకొని పెట్టేసుకోవడమే. అంతకంటే ముందు ఈ రసం అంతా కూడా ఒక గాజు సీసాలో పెట్టి దాచేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం రోజులు ఉంటుందంట. సరే, రాబోయే రోజుల్లో ఎలాగో చీరలు కట్టుకొని డాన్సులు చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఈ రసం అవసరం అవుతుందిలే అని ఎక్కువ చేసుకున్నాను. దాదాపుగా ఇది చేద్దామా అని అనుకొని సంవత్సరం దాటింది, అప్పుడో చేసుకోండాల్సింది. టైం అండి, ప్రతి దానికి టైం వస్తుంది, ఆ రోజే జరుగుతుంది. అదిగాక అసలు ఈరోజు అనుకోనే అనుకోలే ఇలాంటి ఒక వీడియో చేయాలి, ఇలాంటి రసం చేసి పారాణి పెట్టేసుకోవాలి అని, కానీ అలా కుదిరిపోయింది అంతే. ఎడిటింగ్ కూడా హడావిడి హడావిడిగా చేసేసి అప్లోడ్ చేసేస్తున్నాను. నేనైతే మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను, పారాణి చేసుకున్నా చేసుకోకపోయినా ఈ సింపుల్ కోడిగుడ్డు కూర చేసుకొని ఎలా ఉందో చెప్పండి. ఓకే.